వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి టీడీపీలో చేరిక సందర్భంగా నెల్లూరు వీపీఆర్ కన్వెన్షన్ హాల్లో ఏర్పాటు చేసిన సమావేశంలో టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు పాల్గొన్నారు. ఈ సందర్భంగా చంద్రబాబు మాట్లాడుతూ రాష్ట్రాన్ని నాశనం చేసిన జగన్ను ఇంటికి పంపించాలని పిలుపునిచ్చారు. వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన కూటమి విజయం ఖాయమని చంద్రబాబు ధీమా వ్యక్తం చేశారు. మాజీ మంత్రిపై చంద్రబాబు సెటైర్లు వేశారు. మొన్నటి వరకు ఒకాయన నెల్లూరులో ఎగిరెగిరి పడ్డారని, కన్ను మిన్ను కానరాకుండా వ్యవహరించాడని వ్యంగ్యంగా అన్నారు. బదిలీలో భాగంగా ఒక్క తన్ను తన్నితే ఎగిరి పల్నాడులో పడ్డాడని చమత్కరించారు. ఆయనకు అక్కడ బుల్లెట్ దిగడం ఖాయమని, ఇక అక్కడి నుండి తిరుగు తపాలాలో చెన్నైకి పారిపోవడం తథ్యమని చంద్రబాబు నవ్వుతూ చెప్పారు.
ఎక్కడికక్కడ ఇక్కడే ఒక నాయకుడున్నాడు, మొన్నటి వరకు ఎగిరిగిరి పడ్డాడు ఇక్కడ నెల్లూరు నడివీధుల్లో. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఆయన మంత్రిగా ఉన్నప్పుడు ఒంటి మీద బట్టలు కూడా ఆగలేదు, కన్ను మిన్ను కానరాలేదు. మన కర్మ, ఆయన కూడా మంత్రి అయిపోయాడు. మొన్న బదిలీలో ఒక్క తన్ను తంతే పక్క జిల్లా కాదు మూడు జిల్లాలకు అవతల పోయి పడిపోయాడు. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఒకప్పుడు అనేవాడు బుల్లెట్ దిగిందా లేదా నాడు డైలాగులు, ఇప్పుడు బుల్లెట్ కరెక్ట్ గా దిగింది. అవునా కాదా? రేపు దిగుతుంది పల్నాడులో బుల్లెట్ కరెక్ట్ గా దిగి మళ్ళీ తిరుగు తప్పాలను ఎక్కడికి వస్తాడు? ఎక్కడికి వస్తాడు? చెన్నై పోతాడు. అంటే.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.